సంసోను ఇప్పుడు ఈ కాలానికి కొత్త నిబంధనలు, పాత నిబంధనలో సంసోను, కొత్త నిబంధనలో ఒక లక్ష నలభై నాలుగు వేల మంది యూదులకు సాదృశ్యంగా ఉన్నాడు. రూత్ దావీదుకి సాదృశ్యం, దావీదుకి అన్నది. దావీదు ద్వారా వెయ్యి ఏళ్ళ పరిపాలన ప్రారంభించబోతా ఉన్నాడు. దావీదు కుమారుడు ఎవరంటే క్రీస్తు అయి ఉన్నాడు. ఎవరండి? దావీదు కుమారుడు క్రీస్తు అయి ఉన్నాడు. అంటే దావీదు యొక్క యూదా గోత్రంలో నుంచే దావీదు వచ్చాడు. యెషయా దావీదుని కన్నాడు, దావీదు ఆ యొక్క సొలొమోను కొన్నాడు. అందులో నుంచి అలాగలాగే క్రీస్తు వచ్చాడు. క్రీస్తు వెయ్యి ఏండ్ల పరిపాలనకు మాదిరిగా ఉన్నాడు. క్రీస్తే వెయ్యి ఏండ్ల పరిపాలన పరిపాలించే వ్యక్తి. ఈ సమూయేలు ఒక ప్రవక్త అయి ఉన్నాడు. ఇప్పుడు ఈ సమూయేలే దావీదుని అభిషేకించాడు. అవునండి, ఈ సమూయేలే దావీదుని అభిషేకించాడు. దావీదుని అభిషేకించిన వ్యక్తి ఎవరంటే సమూయేలు. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈమె పూర్తిగా ఈ ముగ్గురు కూడా ఒక మనుష్య కుమారుని ప్రత్యక్షతకు మాదిరిగా సాదృశ్యంగా ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఒక మనుష్య కుమారుని యొక్క ప్రత్యక్షత తీసుకొస్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, సంసోనేమో దేవుని కుమారుడై ఉన్నాడు, అన్నా ఏమో సారీ రూతు తీసుకొచ్చిన వ్యక్తి ఏమో దావీదై ఉన్నాడు. ఆయన వెయ్యి ఏళ్ళ పరిపాలన సాదృశ్యంగా ఉన్నాడు, ఇతను మనుష్య కుమారుడు. అన్నా తీసుకొచ్చిన వ్యక్తి ఏమో ఇతను రూతు ద్వారా వచ్చిన దావీదు కుమారుడు, మనుష్య కుమారుడు కాదు, దావీదు కుమారుడు. అన్నా తీసుకొచ్చిందేమో దేవుని కుమారుని తీసుకొచ్చింది. ఇవన్నీ నేను తర్వాత చెప్తాను, ఇది అర్థమయ్యే సబ్జెక్ట్ కాదు, కొంచెం మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా కొంచెం మీకు అర్థం అవ్వాలి. దేవుని కుమారుడు అంటే ఏంటి, దావీదు కుమారుడు అంటే ఏంటి, మనుష్య కుమారుడు అంటే ఏంటి, ముందు ముందు మనం ముద్రలో నేర్చుకుంటాం కాబట్టి అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్ని కూడా పరిశీలిద్దాం. సో ఒక్కొక్కటి అన్ని కూడా తెలుస్తాయి. దేవుని కుమారుడు అంటే ఏంటి, దావీదు కుమారుడు అంటే ఏంటి? ముగ్గురు కుమారులు ఉన్నారు బైబిల్లో. ముగ్గురు కుమారులు. ముగ్గురు కుమారులు ఎవరంటే ఒకటేమో దేవుని కుమారుడు, ఒకటేమో మనుష్య కుమారుడు, మూడోది దావీదు కుమారుడు. దావీదు కుమారుడు అంటే వెయ్యి ఏండ్ల పరిపాలనకు సాదృశ్యంగా ఉన్నాడు. దావీదు కుమారుడు వెయ్యి ఏండ్ల పరిపాలనలో దావీదు కుమారుడుగా ఉంటాడు. దేవుని కుమారుడు అంటే మొదటి రాకడలో జరిగిన యేసుక్రీస్తు దేవుని కుమారుడుగా వచ్చాడు. మనుష్య కుమారుడు అంటే ఆ యొక్క ఆ దేవుని కుమారుడు అంటే సంఘకాలంలో ఉన్నాడు. ఈయన సంఘకాలాల్లో దేవుని కుమారుడు ఉన్నాడు. మనిషి కుమారుడు అంటే యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడ. అందుకే ఆయన భూమి మీదకి వచ్చి ఆయన ఏమని చెప్పుకున్నాడు? నేను మనుష్య కుమారుని అన్నాడు. నేను మనుష్య కుమారుని అని చెప్పాడు. అంటే సంసోను ఒక మనుష్య కుమారుని ఉత్పత్తి చేశాడు.
మనిషి కుమారుడు పరిచర్య ఎప్పుడు జరుగుతుందంటే ఈ యొక్క ఒక లక్ష నలభై నాలుగు వేల మంది పునరుద్ధరించడానికి ముందుగా దేవుడు ఈ యొక్క సంసోనికి దా అన్నాకి మధ్యలో రూతు ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ అన్నాకి సంస వీళ్ళ ముగ్గురు ఒకేసారి భూమి మీద ఉన్నారు, కానీ వీళ్ళిద్దరికి మధ్యలో రూతు ఉంది. వీళ్ళిద్దరు ఈమె ఇజ్రాయేలురాలే, ఇతను ఇజ్రాయేలుడే, కానీ ఈమె ఇజ్రాయేలురాలు కాదు. రూతు ఇజ్రాయేలురాలు కాదండి, రూతు ఒక అన్యురాలు. రూతు ఒక అన్యురాలు అయితే నయోమి ద్వారా ఒక అన్యురాలు ఇజ్రాయేల్ దేశంలో ప్రవేశించి సల్మాను పెళ్లి చేసుకోవడం ద్వారా, బోయాజును పెళ్లి చేసుకోవడం ద్వారా ఆమె కూడా ఇజ్రాయేలురాలుగా మారింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఈరోజు దేవుడు మనం అన్యు మన ఇజ్రాయేలు కాదు, మనం అన్యజనులు. రూతు యొక్క స్థానంలో మనం ఉన్నాం, మనం కూడా అన్యజనులమై ఉన్నాం. అయితే క్రీస్తును మనం పెళ్లి చేసుకోవడం ద్వారా, క్రీస్తుకు భార్య అగుట ద్వారా మనం ఏం చేస్తున్నామంటే అన్యజనుల దేశంలో ప్రాముఖ్యమైన స్థానంలో మనం వెళ్తున్నాం. హల్లెలూయా. క్రీస్తును వివాహం చేసుకోవడం ద్వారా ఆత్మీయంగా. అయితే ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. ఈ దా న్యాయాధిపతులకి దావీదుకి మధ్యలో సంఘకాల వెయ్యి ఏండ్ల పాలన అక్కడ ఉంది. మనుష్య కుమారుడు పరిచర్య జరుగుతూ ఉంది. దేవుని కుమారుడికి దావీదు కుమారుడికి మధ్యలో మనిషి కుమారుడి పరిచర్య జరుగుతూ ఉందన్నమాట. అక్కడ ఈ యొక్క కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు అన్న ఒక గొడ్రాలిగా ఉండిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అసలు సబ్జెక్టులో ప్రవేశిస్తున్నాను నేను, చూడండి. చాలా ఉంది. దేవుని చిత్తమైతే వచ్చే వారం కంటిన్యూ చేస్తాను. ఇవన్నీ ఒకేసారి అర్థమయ్యే విశ్వాసం విషయాలు కాదు, కొన్ని కొన్ని నేను చెప్తాను, టచ్ చేసుకుంటూ వెళ్తాను. హల్లెలూయా. ఇప్పుడు ఈమె గొడ్రాలై ఉంది. ఏంటండి
గొడ్రాలు
అన్న ఏమై ఉంది?
గొడ్రాలు.
గొడ్రాలు. ఈ గొడ్రాల కోసం సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, చూడండి ఒకసారి. సామెతల గ్రంథం మనం చూద్దాం. ముప్పై అధ్యాయం పదిహేను పదహారు చదవండి.
జలగకు ఇమ్ము
జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతుర్లిద్దరూ కలరు, తృప్తి పడనివి మూడు కలవు, చాలుని అని పలకనివి నాలుగు కలవు.
ఇమ్ము అను కూతురిద్దరు కలరు, తృప్తి పడనివి మూడు కలవు, చాలును అని పలుకనివి నాలుగు కలవు నాలుగు అవేవనగా పాతాళము కనిన గర్భము నీవు చాలును,
అవేమనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి,
భూమి చాలును అనని అగ్ని,
చాలును అనని అగ్ని.
తండ్రిని అపహసించి.
హల్లెలూయా. ఇక్కడ ఏం ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి సామెతల్లో. ఇక్కడ కనని గర్భం ఉంది. ఆ కనని గర్భం ఏం చేస్తుందంటే చాలు అనే మాట పలకదట. పాతాళం కూడా ఎంతమంది వచ్చి పడిపోయినా సరే చాలు అని మాట అన్నదంట. భూమి కూడా ఎంత నీరు వచ్చి దాన్ని తడిపినా సరే చాలు అని భూమి కూడా అందంట. అగ్ని కూడా ఎంతమంది వచ్చినా కాల్చేది కానీ చాలు అని మాత్రం మాట అన్నదంట. ఇప్పుడు తృప్తి పడవని మూడు కలవు అని, చాలును అని పలకనివి నాలుగు కలవు.
అవేమో
అవేంటంటే పాతాళము, కనని గర్భము, నీరు చాలునని భూమి, చాలును అని అగ్ని.
నీరు చాలు.
అందులో కనని గర్భం ఉంది. ఈ కనని గర్భం అంటే గొడ్రాలై ఉంది. ఈ గొడ్రాలితనముతో ఉన్న స్త్రీ ఏం చేస్తుందంటే ఆమె తన భర్తతో ఎక్కువ సహవాసం కోరుకుంటుందట. ఆమె చాలని మాత్రం పలకదట. ఆమె ఎంతగా భర్త యొక్క సహవాసం కోరుకుంటుందంటే ఎల్లప్పుడూ కూడా భర్త ఆమెతో ఉండాలని కోరుకుంటుందట. ఎందుకంటే ఆమెకు విత్తనం కావాలి, ఆమెకు గర్భం రావాలి, ఆమెకు కుమారుడు రావాలి. ఆమె ఆ యొక్క ఫలాన్ని బయటికి తీసుకురావడం కోసం, ఆమె తల్లి అవడం కోసం ఎంత తీవ్రమైన కోరికతో ఉంటుందంటే బయట వచ్చే నిందలు అలా ఉంటాయి, బయట వచ్చే బాధలు అలా ఉంటాయి, బయట వచ్చే ఆ యొక్క భయంకరమైన ఒత్తిడి తట్టుకోలేక ఆమె ఏం చేస్తుందంటే నిరంతరము కన్నీరు కారుస్తూ దేవుని యొక్క సన్నిధిలో ప్రలాపిస్తూ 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 ఆమె యొక్క ఎక్కువగా ఆ భర్త సహవాసాన్ని కోరుకుంటుందంట ఆమె. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఏమైనా వింటున్నారా? వచ్చాను నేను, కొంచెం దృష్టి పెట్టండి, చూడండి. ఆమె తప్పుగా అర్థం చేసుకోకండి, కొంచెం మీరు వాక్యం మీద దృష్టి పెడితే ఇది అర్థమవుతుంది. ఆత్మీయంగా ఆలోచించండి. ఆ కనని గర్భం అంటదంట చాలు అనే మాట మాత్రం మాట్లాడదట. ఆమెకు మరింత కావాలి, ఎక్కువగా ఆమె భర్తతో ఆమె గడపాలని కోరుకుంటుందట. నేను ఆత్మీయంగా మాట్లాడుతున్నాను, తప్పుగా అర్థం చేసుకోకండి. ఆమెకు ఎక్కువగా వాక్యం కావాలి, మరిన్ని ఎక్కువ కూటాలు కావాలి. ఆమె ప్రార్థన మానదు, ఆమెకు మరింత ఎక్కువ ఉపవాస కూటాలు కావాలి, ఏకాంత ప్రార్థన కావాలి. ఎప్పుడు కూడా ఆయనతో, ఆయన నాతో సహవాసం చేయాలని ఎదురు చూస్తూ ఉంటదంట ఆమె. ఆమె ఎంత మాత్రం అలిసిపోదట. ఆమె టైం కూడా అసలు చూడదట. ఆమె భర్త సహవాసం ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా ఆమె కోరుకుంటుందట. ఎందుకంటే ఆమెకు విత్తనం కావాలి. ఆమె తన భర్తకు భార్యగా ఉండాలనుకుంటుంది, వధువుగానే ఉండిపోవాలని కోరట్లేదు ఆమె. ఆమె కోరిక అంతా నేను తల్లి అవ్వాలి, నేను గర్భవతి అవ్వాలి, విత్తనం నాలోకి రావాలి, పరిశుద్ధాత్మ నాలోకి రావాలి, క్రీస్తు నాలోకి రావాలి, దేవుని ఆత్మతో నేను ప్రతి అడుగు వెయ్యాలి అని ప్రతి క్షణము కూడా ఆమె పరితపిస్తుందంట. ఆమె ప్రగాఢ వాంఛ ఏంటంటే మనిషి యొక్క ఆత్మీయ గర్భంలోనికి దేవుడు రావాలని ఆమె చిరకాలము ఆమె ఎంతో వాంఛతో ఎదురు చూస్తుందట. హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందుకోవాలి అనే తాపత్రయం ఉన్నవాడు చేసే ప్రయత్నం ఇది. ఆమెకు ఉపవాసాలు కావాలట, ప్రార్థనలు కావాలట, కూటాలు కావాలట, ఆమెకు వాక్యం కావాలట. ఎంత వాక్యం ఎక్కువ చెప్తే అంత బాగుంటుంది. ఎంత వాక్యం చెప్తే నేను అంత ఫలించబడతాను, ఎంత వాక్యం చెప్తే అంత ఆశీర్వదించబడతాను, ఎంత ఎంత వాక్యం వస్తే దేవుడిని అంత దీవిస్తాను నేను. నాకు విత్తనం కావాలి, నాకు పరిశుద్ధాత్మ కావాలి, క్రీస్తు కావాలి, క్రీస్తు నాలోకి రావాలని ఆతృత ఉన్న వాళ్ళంట వాళ్ళు ఎంత వాక్యం ఇచ్చినా ఇంకా చాలు అని మాట మాత్రం పలకరంటారు. హల్లెలూయా. మనం అయితే కోటలు ఎగ్గెట్టేసి పనిలోకి వెళ్ళిపోతున్నాం. మరి మన యొక్క ఆలోచన ఏంటి? ఉపవాస ప్రార్థన పెడితే కనీసం ఆ ఉపవాస ప్రార్థనలోకి వెళ్ళి దేవుని మొరపెడితే ఆ విత్తనం నాలోకి వస్తుంది, నేను ఆ యొక్క జీవితాన్ని బట్టి నేను ముందుకు వెళ్తాను, ఆ పరిశుద్ధాత్మ నాలోకి వస్తుంది అని ఎదురు చూసే వ్యక్తి అయితే ఉపవాస ప్రార్థన కావాలని కోరిక మళ్ళీ వస్తాం. లేకపోతే ఏ అక్కడికి వెళ్తే ఏమవుతుంది, పనికి వెళ్తే వెయ్యి రూపాయలు వస్తాయి, ఇంట్లో ఏదో గడుపుతుంది అనుకుంటాం. ఇంట్లో ఏదో గడుపుతుంది, ఆ ఎనిమిది వందల రూపాయలు వస్తాయి, రేపు పొద్దుట ఇంకో ఏదో ప్రాబ్లం వస్తుంది, ఎనిమిది వందలకి ఎనిమిది వేలు ఖర్చు పెట్టి వస్తుంది హాస్పిటల్లో. అప్పుడు ఏం చేస్తావు? ఎనిమిది వందలు నువ్వు సంపాదించిన సంబరపడుతున్నావు, రేపు పొద్దుట హాస్పిటల్లో ఎనిమిది వేలు ఖర్చు పెట్టవలసి వస్తుంది, అప్పుడు ఏం చేస్తావు? దేవునికి సమయం ఇవ్వకపోతే దేవుడు నిన్ను ఎక్కడ ఖర్చు పెట్టించాలో అక్కడ ఖర్చు పెట్టిస్తాడు. దేవుని యొక్క జీవ వాక్యానికి సమయం ఇవ్వకపోతే, దేవుని యొక్క జీవానికి సమయం ఇవ్వకపోతే, అన్న వల్ల నువ్వు పరితపించకపోతే దేవుడు నిన్ను ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టిస్తాడు. అప్పుడు నేను ఖర్చు పెట్టనంట కుదరదు. దేవుడు నీకు ఏది చేయాలో అక్కడ అది చేస్తాడు. ఇక్కడ ఎనిమిది వందలు ఎనిమిది వందలు సంపాదిస్తే నువ్వు ఎనిమిది వేలు ఖర్చు పెడతావు వెళ్ళి. దేవుడికి అంత నువ్వు తెలివైనోడు అనుకుంటే నీకంటే తెలివైనోడు దేవుడు. హల్లెలూయా. కనని గర్భం అయితే ఆ గొడ్రాలితనంతో ఉంటే, ఆ పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు ఉంటే నువ్వు ఎక్కువ కూటాలు కోరుకోవాలి, ఉపవాస ప్రార్థన కోరుకోవాలి, దేవుని యొక్క సహవాసాన్ని కోరుకోవాలి, దేవుని యొక్క జీవాన్ని కోరుకోవాలి, దేవుని యొక్క కృపను కోరుకోవాలి. దేవ కృప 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 అని వేడుకుంటూ ప్రభు యొక్క సన్నిధిలోకి వెళ్ళాలి. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. కన్నని గర్భం అయితే ఆమె యొక్క భర్తన సహవాసాన్ని అంతగా కోరుకుంటుంది. ఆమె ప్రార్థన కావాలనుకుంటుంది, ఆమె విశ్వాసం కావాలనుకుంటుంది, ఆమె ప్రార్థన మానదు. మరింత ఎక్కువ ఉపవాసం కావాలి, ఏకాంత ప్రార్థన కావాలి. ఈ ఆశ ఉన్న వాళ్ళు చేస్తారు. లేకపోతే ఈ ఆశ లేని వాళ్ళు అసలే ఆ ఇంటికి వెళ్ళారంటే బైబిల్ మూల పడేస్తారు, వెళ్ళిపోయి సీరియల్ కాడ కూర్చుంటారు, లేదా టీవీల కాడ కూర్చుంటారు, లేదా పక్క దగ్గరికి వెళ్ళి బతాకని మొదలెడతారు. హల్లెలూయా. లేక రకరకాల కార్యాలన్నీ చేయడానికి టైం ఉంటుంది, కానీ ప్రార్థనకు వచ్చి పది నిమిషాలు కూర్చుని దేవునితో సహవాసం చేయడానికి టైం ఉండదు. మోకాళ్ళ నుంచి దేవునితో పది నిమిషాలు ఏకాంతంగా ప్రార్థన చేయడానికి సమయం ఉండదు. దేవుని దగ్గరికి వెళ్ళి పది నిమిషాలు మోకరించి, ప్రభువా ఏంటి నా పరిస్థితి, నేను పరిశుద్ధాత్మ పొందుకోవాలి, ఆత్మీయంగా జీవించాలి, క్రీస్తుతో సహవాసం చేయాలని ఆ యొక్క వేదనతో కూడిన బాధతో వెళ్ళి మోకరించి పది నిమిషాలు ప్రార్థన చేయడానికి సమయం ఉండదు మనకు. సమస్త పనులన్నీ చేయడానికి టైం ఉంటుంది, కానీ మోకరించి ఐదు నిమిషాలు ప్రార్థన చేయడానికి టైం ఉండదు.
హల్లెలూయా. ఎలా మనం పరిశుద్ధాత్మ పొందుకుంటాం? కన్నని గర్భం అయితే, పరిశుద్ధాత్మ లేని వ్యక్తి అయితే ఖచ్చితంగా ప్రభువా నాకు వాక్యం, ఈ వాక్యం చాలడం లేదు, నాకు ఇంకా మరింత ఎక్కువ ఎక్కువ వాక్యం కావాలి, మరింత ఎక్కువ కూటాలు కావాలి, మరింత ఎక్కువ ప్రార్థన కావాలి, మరింత ఎక్కువ నీతో సహవాసం కావాలని నిరంతరము మనం వెతుకుతూ ప్రార్థిస్తూ ఆయన సన్నిధిని వెతుకుతాం. కానీ అసలు కనకు ఆ యొక్క ఆలోచన లేకపోతే, ఆ పిల్లల కనాలన్న ధ్యాస లేకపోతే, చివరి కాలంలో స్త్రీలంట పిల్లల కనాలంటే భయపడి కుక్క పిల్లలు పెంచుకుంటారంట. ప్రవక్త ప్రవచించాడు. ఏమన్నా వింటున్నారా? ప్రవక్త ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు తెలుసండి? ఈ కాలంలో స్త్రీలు అంటండి పిల్లల కంటం మానేసి కుక్క పిల్లలు పెంచుకుంటారంట. ఎందుకో తెలుసండి? పిల్లల కనక ముందు స్త్రీ చాలా అందంగా ఉంటుంది. పిల్లల కనక ముందు స్త్రీ చాలా అందంగా ఉంటుందండి. ఆమె యొక్క యవ్వనత్వాన్ని చక్కగా కాపాడుకుంటూ చక్కగా ఉంటుంది. ఆమె పిల్లల కన్నా తర్వాత ఆమె ఏం చేస్తారు? ముసలమ్మలాగా అయిపోతుంది. అంటే ఆమె సౌందర్యం పాడైపోతుంది, ఆమె బలం తగ్గిపోద్ది, బలం ఉడికిపోతుంది. ఆమె అంతకంతకంతకంతకు వయసు తగ్గి కొద్దీ కూడా ముసలిదాన్న మారిపోతూ ఉంటుంది. అందుకని ఏం చేస్తుందంటే పిల్లల కంటే నా సౌందర్యం ఎక్కడ తగ్గిపోతుందా అని భయపడి ఆ సౌందర్యాన్ని కాపాడుకోవడం కోసం ఆమె ఏం చేస్తుందంటే పిల్లల్ని కాకుండా కుక్క పిల్లలు పెంచుకుంటారండి పిల్లల్లాగా. ఇంకా కుక్క పిల్లే ఆమె పిల్లోడు, ఆమె పిల్ల. ఒకవేళ పిల్లల్ని వీళ్ళు గబాలని పిల్లల్ని కన్నారంటే వీళ్ళ అందమంతా పాడైపోద్ది. వీళ్ళ అందాన్ని శుభ్రంగా అలాగే దాచుకోవడం కోసం వీళ్ళు ఏం చేస్తారంటే కుక్క పిల్లలు పెంచుకుంటారు. చాలా మంది చేస్తున్నారు అలాగే. ఆల్రెడీ అమెరికాలో జరుగుతుంది. పిల్లల కండం మానేసి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసండి? కుక్క పిల్లలు పెంచుకుంటున్నారు. కుక్క పిల్లనో పిల్లి పిల్లనో లేకపోతే అవి ఆ జంతువుని ఈ జంతువుని పెంచుకుంటున్నారు పిల్లల్లాగా. పిల్లల్ని కంటలేదు వాళ్ళు. ఈ రోజు అలాగే తయారయ్యారు. ఈ రోజు స్త్రీలు అలాగే తయారయ్యారు. ప్రకృతి పరంగా వాళ్ళు వాళ్ళ అందాలను కాపాడుకోవడం కోసము, వాళ్ళ సుఖాలను తీర్చుకోవడం కోసము, వాళ్ళ సౌకర్యాలు తీర్చుకోవడం కోసము, వాళ్ళ యొక్క భవిష్యత్తు కారణాలను బట్టి వారి యొక్క జీవన విధానాన్ని కాపాడుకోవడం కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క పది నిమిషాలు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రభువా నా జీవితంలో నువ్వు రా ప్రభువా, నా హృదయంలో నువ్వు రా ప్రభువా అని ప్రలాపించి ఒక ఐదు నిమిషాలు ప్రార్థించే గడియ సమయం వీళ్ళకి దొరకట్లే. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఒక్క ఐదు నిమిషాలు కూడా దేవుని కొరకు కేటాయించే మనుషులు లేరండి. ఈరోజు ప్రార్థించే మనుషులు లేరు. వారి జీవితాల కోసం, వాళ్ళ జీవితాన్ని సంరక్షించుకోవడం కోసం, వాళ్ళ జీవితాన్ని పోషించుకోవడం కోసం, ఆత్మీయంగా వాళ్ళ జీవితాన్ని దేవుని చేతిలో ఎదగడం కోసం, ఆత్మీయంగా ఫలించడం కోసం ఒక్క పది నిమిషాలు ప్రార్థించడానికి ఏకాంతంగా వెళ్ళలేకపోతా ఉన్నారు. ఒక అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక గంట సేపు మాట్లాడిన ఏమనిపించదు వీళ్ళకి. ఒక టీవీ దగ్గర కూర్చుని ఒక గంట సేపు కూర్చుని ఏమనిపించదు. లేకపోతే ఏదైనా ఆ సెల్ ఫోన్లో వాళ్ళతోని వీళ్ళతోని గంటల తరబడి బాధగానే ఎట్టినా ఏమనిపించదు. కానీ ఒక గంట ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే మాత్రం మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, నడుము నొప్పులు వచ్చేస్తాయి, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, దెయ్యాలు వచ్చి పడిపోతాయి, భూతాలు వచ్చి పడిపోతాయి. అమ్మో ఇది మన వల్ల కాదు.
దేవుని నామం మహిమ కలుగును గాక. ఏమన్నా వింటున్నారా? ఆ యొక్క కన్నని గర్భం అయితే ఆమెకు ఆశ ఉంటే ఆమె ఎల్లప్పుడూ కూడా తన భర్త సహవాసాన్ని కోరుకుంటది. ఎల్లప్పుడూ తన భర్త తన దగ్గరే ఉండాలని కోరుకుంటుందట. హల్లెలూయా. ఆమెకి ఎక్కువ వాక్యం కావాలి, ఎక్కువ కూటాలు కావాలి, ఎక్కువ ప్రార్థన కావాలి, ఎక్కువ ఉపవాస కూటాలు కావాలి, ఏకాంత ప్రార్థన కావాలి. ఎల్లప్పుడూ ఆయన నాతో సహవాసం చేయాలి. ఆమె ఎంత మాత్రం కూడా అలసిపోదట, టైం కూడా అసలు చూడదట. నేను ఈ గ్రంథం చదువుతూ ఉంటే, ఈ గ్రంథం పట్టుకుంటే మొదటి పేజీ నుంచి మొత్తం లాస్ట్ చివరి పేజీ అయ్యే వరకు నాకు టైం తెలియలేదండి. పొద్దున్న తొమ్మిది గంటలకు మొదలు పెడితే అర్ధరాత్రి రెండు గంట అయింది. తొమ్మిది గంటలకు మొదలెడితే అర్ధరాత్రి రెండు గంటకు అయింది. ఈ రోగి ఎప్పుడు టైం అయిందో, ఎప్పుడు భోజనం చేశానో, ఎప్పుడు అది చదివానో నాకే తెలియదు. అంతగా దేవుడు నన్ను ప్రేరేపించాడు, అంతగా దేవుడు నన్ను అందుకు లాక్కెళ్ళాడు. ఒక ఈడ్పు, ఆ ఈడ్పు ఏం చేస్తుందంటే ఆ ప్రభావం వైపు లాగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రసన్నత వెలుగు అందులో లాగినప్పుడు, ఆ ప్రసన్నత మనం అందుకున్నప్పుడు, ఆ ఈడ్పు మనం లాగబడుతూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ మనం అందులోకి నడిపిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అందులోకి మనం వెళ్ళి ఆ యొక్క సమయాన్ని ఎంత మాత్రం కూడా మనం దుర్వినియోగపరచకుండా ప్రార్థించాలనిపిస్తే ప్రార్థించాలి, సంఘానికి వెళ్ళాల్సి వస్తే సంఘానికి వెళ్ళాలి, ఉపవాస ప్రార్థన చేయాల్సి వస్తే ఉపవాస ప్రార్థన చేయాలి, ఆ యొక్క కూటాలు కావాలి కూటాలు కావాలని కోరుకోవాలి. దేవుడు ఇరవై నాలుగు గంటలు ఎక్కువ దేవునితో సహవాసం గడపడానికి కోరుకోవాలి. అప్పుడు నీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి చెక్ చేసుకొని నువ్వు అలా ఉండి నువ్వెంత అద్భుతంగా క్రీస్తులో ఫలిస్తావు నీకే ఆశ్చర్యం అనిపించద్దు. నేనా నేనేనా ఇలాగ అయిపోయాను, నేనేనా ఏం నేను మాట పలికితే అక్కడ స్వస్థత జరిగిపోతుందా, నేను ప్రార్థన చేస్తే అక్కడ స్వస్థత జరుగుతుందా, నేను ప్రార్థన చేస్తే అక్కడ జ్వరం తగ్గుతుందా, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయా? నీవు అనేకమైన కార్యాలు అంటావు, అనేక మంది నిన్ను పిలిచి ప్రార్థన చేయించుకుంటారు, అనేక మంది నిన్ను పిలిచి ఆ రకరకాల కార్యాలు నీ వెంట నడుస్తూ ఉంటాయి, దెయ్యాలు నిన్ను చూసి పారిపోతూ ఉంటాయి. నీ ప్రసన్నత నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయని దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని నమ్మి ఈ విధంగా ప్రయాణం చేస్తా ఉన్నావో నిన్ను సూచక్రియలు వెంటాడతాయి, నిన్ను దేవుని యొక్క కార్యాలు వెంటాడుతూ ఉంటాయి. హల్లెలూయా. చూడండి, ఆమె కోరిక అంతా కూడా నేను తల్లి అవ్వాలి, నేను గర్భవతి.